ఫ్రెండ్స్, ప్రజెంట్ నా చేతిలో ఒక బాక్స్ ఉంది చూసారా? ఈ బాక్స్లో మనం అందరం మెచ్చే ఒక మంచి సూపర్ మొబైల్ ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నాను అనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. సో ఫస్ట్ ఫటాఫట్ ఈ బాక్స్ని అయితే మనం ఓపెన్ చేసేద్దాం. బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే పై వైపు మనకు ఒక కార్డు ఉంది. దీని లోపల వైపు Realme P4 Power mobile ఉంది. అంతేకాకుండా Realme వాళ్ళ బడ్స్ క్లిప్ కూడా ఉన్నాయి. దీంతో పాటు ఒక వాటర్ బాటిల్, టార్చ్ కూడా ఉన్నాయి. కానీ వాటన్నిటి మనం పక్క పెట్టేసి ఫస్ట్ మొబైల్ గురించి మాట్లాడదాం. ఫ్రెండ్స్, మన మొబైల్లో ఎన్ని మంచి ఫీచర్స్ ఉన్నా సరే బ్యాటరీ బ్యాకప్ బాగాలేదనుకోండి, ఆ మొబైల్ మనకు వేస్ట్ లాగానే అనిపిస్తూ ఉంటుంది. మనలో చాలామంది మొబైల్ని మధ్యాహ్నం ఒకసారి ఛార్జింగ్ పెడుతూ ఉంటారు, రాత్రికి ఒకసారి ఛార్జింగ్ పెడుతూ ఉంటారు. అంటే ఎవ్రీడే ఒక 2 టైమ్స్ అయితే ఛార్జింగ్ పెట్టే వాళ్ళు ఉన్నారు. దీంతో పాటే పవర్ బ్యాంక్ని వాళ్ళతోటి క్యారీ చేసుకుని తిరిగే వాళ్ళని కూడా నేను చాలా మందిని చూశాను. సో మరి వాళ్ళ కోసం Realme వాళ్ళు P4 Power అని చెప్పేసి ఈ మొబైల్ని తీసుకొని రావడం జరిగింది. ఇంతకుముందు నేను మొబైల్ ఫోన్ బ్యాటరీ గురించి చెప్పాను చూసారా, మధ్యాహ్నం ఒకసారి ఛార్జింగ్ పెట్టాలి, మనతోటే పాటు ఒక పవర్ బ్యాంక్ని కూడా క్యారీ చేయాలని చెప్పేసి. సో దాన్ని అయితే ఇది పూర్తిగా మార్చేస్తుంది. మరి వీడియోని సాగదీయకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చినట్టయితే ఈ మొబైల్లో 10,001 mAh అదే మిల్లీ యాంప్ అవర్ బ్యాటరీని అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పటి వరకు మనం 4500 mAh, 5000 mAh, 5500, 7300 అక్కడ వరకు వెళ్ళాము. మరి ఈ మొబైల్ గురించి మాట్లాడితే దీనిలో ఏకంగా మనకు 10,000 mAh battery బ్యాకప్ని అయితే ప్రొవైడ్ చేశారు. 10,000 mAh అంటే మనతో పాటే మనం ఒక పవర్ బ్యాంక్ని చేతిలో పట్టుకుని తిరిగినట్టే. జనరల్గా మనకు మొబైల్ బ్యాటరీ బ్యాకప్ అనేది వన్ డే వరకు వస్తే ఎక్కువ. కాకపోతే Realme వాళ్ళు చెప్పేది ఏంటి అంటే ఇది 1.5 డే వరకు బ్యాటరీ బ్యాకప్ ఇస్తా అని చెప్తున్నారు. నన్ను అడిగితే మాత్రం మీరు నార్మల్గా యూజ్ చేస్తే ఆరాంగా 2 డేస్ వరకు అయితే ఇది బ్యాటరీ బ్యాకప్ ఇచ్చేస్తుంది. సో దీంతో పాటే మరి మొబైల్లో మనం గంటల తరబడి రీల్స్ చూసినా, షార్ట్స్ చూసినా, మన tech ఛానల్కి సంబంధించిన వీడియోస్ చూసినా సరే బ్యాటరీ బ్యాకప్ అనేది అంత ఈజీగా అయితే అయిపోదు. ఎటొచ్చి మొబైల్ ఎన్ని ఫీచర్స్ ఉన్నా సరే బ్యాటరీ బ్యాకప్ బాగాలేకపోతే మళ్ళీ మనం పక్క పెట్టుడే. సో ఆ సమస్యను అయితే ఇది తీస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీంతో పాటు ఈ మొబైల్ ఇంకొక మంచి విషయం ఏంటి తెలుసా, దీనికి సంబంధించిన 80 వాట్స్ ఛార్జర్. జనరల్గా బ్యాటరీ బ్యాకప్ ఎక్కువ ఇచ్చేసి ఫాస్ట్ ఛార్జింగ్ అనేది తక్కువ ఇచ్చారనుకోండి, గంటల తరబడి మనం మొబైల్ని ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఆ ప్రాబ్లం అయితే దీనికి ఉండదు. సో మన ఆరంగా గంటలోనే ఈ మొబైల్ని ఫుల్గా ఛార్జ్ చేసేయచ్చు. దీంతోపాటు ఇందులో ఇంకొక మంచి విషయం కూడా ఉంది. అదేంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఇటువంటి ఏదో ఒక బడ్స్ ఉన్నాయి, లేదా స్మార్ట్ వాచ్ అనేది ఉంది, లేదా ఇంకొక మొబైల్ ఉంది, అది ఛార్జింగ్ అయిపోవడానికి వస్తుంది. సో అటువంటప్పుడు దీన్ని యూజ్ చేసి మనం రివర్స్ ఛార్జ్ కూడా చేయవచ్చు. 27 వాట్స్ రివర్స్ ఛార్జింగ్ కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ మొబైల్ని మనము చేతిలో పట్టుకొని తిరిగితే ఒక పవర్ బ్యాంక్ని పట్టుకొని తిరిగినట్టే. అయితే దీనిలో ఇంకొక ట్విస్ట్ ఏంటి తెలుసా, జనరల్గా మనకు 10,000 mAh battery backup ఉండే మొబైల్ని ఇచ్చారు అని అంటే ఆ మొబైల్ అనేది ఏదో బల్కీగా ఉంటుంది, ఇంత లావు ఉంటుంది అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే మనం ఆల్రెడీ 10,000 mAh power బ్యాంక్ని క్యారీ చేస్తూ ఉంటాం, అది బల్కీగా ఉంటుంది, దీంతో పాటే ఇంత దొడ్డు ఉంటుంది కదా. కాకపోతే దీనిలో మనకు 10,000 mAh battery ఇచ్చినా సరే ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చేసి ఓన్లీ 280 గ్రామ్స్ మాత్రమే ఉంది. అంతేకాకుండా మొబైల్ అనేది పల్చగా ఉంది. జనరల్గా మనం రెగ్యులర్గా వాడే మొబైల్ ఎలాగైతే ఉంటుందో అలానే ఉంది. పెద్ద హెవీగా బండలు మూసినట్టయితే నాకేం అనిపించలేదు. సో అక్కడైతే దీనికి ఫుల్ మార్క్స్ వేసేయచ్చు. నెక్స్ట్ మనం మొబైల్ డిజైన్ గురించి మాట్లాడినట్టయితే ఇది కూడా మనకు ట్రాన్స్వ్యూ డిజైన్ తోటి వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్ కలర్స్లో అయితే ఇది కనిపిస్తుంది. ప్రజెంట్ నా దగ్గర ట్రాన్స్ సిల్వర్ ఉంది, అలా కాకుండా ట్రాన్స్ ఆరెంజ్, ట్రాన్స్ బ్లూ అని చెప్పేసి ఇవి డిఫరెంట్ కలర్స్లలో కనిపించేస్తున్నాయి. మొబైల్ చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. దీనికి వీళ్ళు ట్రాన్స్ అనే పేరు ఏదో ఊరికి ఇవ్వలేదు, ఇక్కడ మనకు సెమీ ట్రాన్స్పరెంట్ డిజైన్ని ప్రొవైడ్ చేశారు. దానికోసమే దీనికి ఆ ట్రాన్స్ అనే పేరు ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి స్లీక్ మ్యాట్ ఫినిష్ తోటి ఈ మొబైల్ అనేది కనిపిస్తుంది. అయితే ఇందులో మనకు సిలికాన్ కార్బన్ బ్యాటరీ టెక్నాలజీ ఇచ్చిన కారణంగా దీనికి సంబంధించిన వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా బాగుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. డిస్ప్లే గురించి మాట్లాడినట్టయితే 6.78 ఇంచెస్ డిస్ప్లే ఇది. AMOLED display, 144Hz refresh rate ఉంటుంది. అంతేకాకుండా 615 నిట్స్ బ్రైట్నెస్ ఉంటుందని చెప్తున్నారు. దీనిలో మనం వీడియో చూసేటప్పుడు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. జనరల్గా మన మొబైల్లో మనం చాలా ఎక్కువ టైం చూసే దేని అంటే స్క్రీన్ని. సో ఆ స్క్రీన్ అనేది బాగుండాలి. ఇక్కడ మనకు కార్డ్ కర్వ్ డిస్ప్లేని ప్రొవైడ్ చేసేసారు. కలర్స్ అనేవి చాలా పంచిగా క్లారిటీగా కనిపించేస్తున్నాయి. దీంతోపాటు అవుట్డోర్ విజిబిలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ సౌండ్ క్వాలిటీ కూడా నాకు బాగానే అనిపించింది. మరి పర్ఫార్మెన్స్ సంగతి ఏంటి అంటే దీనిలో MediaTek Dimensity 7400 Ultra ప్రాసెసర్ని provide చేశారు. యాక్చువల్లీ దీనిలో రెండు చిప్స్ని యూజ్ చేశారు. హైపర్ విజన్ ప్లస్ AI chip అని చెప్పేసి యూజ్ చేయడం జరిగింది. సో దీనిలో మనము BGMI లాంటి గేమ్స్ ఆడేటప్పుడు మంచి FPSలో అయితే గేమింగ్ చేసుకోవచ్చు. మొబైల్లో గేమింగ్ చేసేటప్పుడు హీట్ అయినట్టు అనిపించట్లేదు. UFS 3.1 storage టైప్ని ప్రొవైడ్ చేశారు. మీరు మల్టీ టాస్కింగ్ అయినా డే టు డే లైఫ్లో చేసుకునే అన్ని రకాల పనులను అయితే మనము ఆరాంగా చేసుకోవచ్చు. ఇంకో మంచి విషయం ఏంటంటే ఇది అవుట్ ఆఫ్ బాక్స్ Android 16 తోటి వస్తుంది. Realme UI 7.0 అయితే దీనిలో యూజ్ చేయడం జరిగింది. మొబైల్లో బ్లూటూత్స్ లేవా అంటే ఏవో చిన్న చిన్న బ్లూటూత్స్ అయితే ఉన్నాయి, వాటిని అన్ఇన్స్టాల్ కూడా మనం ఆరాంగా చేసేయచ్చు. మరి కెమెరాస్ గురించి మాట్లాడినట్టయితే 50 + 8 megapixel back camera, 16 megapixel selfie camera use చేసేసారు. దీంతో క్యాప్చర్ చేసిన శాంపుల్స్ మీరు చూడండి. అవుట్డోర్లో మంచి ఫొటోస్ని క్యాప్చర్ చేయగలుగుతుంది, కానీ ఇండోర్కి వచ్చేసరికి నాకు కొంచెం డీటెయిల్స్ మిస్ అయ్యాయని చెప్పేసి అనిపించింది. దీంతో పాటే పోర్ట్రేట్లో మంచి ఫొటోస్ క్యాప్చర్ చేయగలుగుతుంది. ఎడిటెక్షన్ అనేది బాగుంది. దీంతో పాటు వీడియోస్ గురించి మాట్లాడినట్టయితే మనం 4K 30 FPSలో బ్యాక్ క్యామ్ యూస్ చేసి వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. కాకపోతే సెల్ఫీ గురించి మాట్లాడినట్టయితే 4K video recording వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు. ఓవరాల్ చూసుకున్నట్టయితే మొబైల్లో నాకు హైలైట్ కనిపించింది దీనికి సంబంధించిన బ్యాటరీ బ్యాకప్ ప్లస్ దీనిలో వీళ్ళు ప్రొవైడ్ చేసిన ఫాస్ట్ ఛార్జింగ్. అయితే ప్రాసెసర్ అనేది మంచిది ఇచ్చారా చెడ్డది ఇచ్చారా అనేది దీనికి సంబంధించిన ప్రైస్ అనేది రివీల్ అయిన తర్వాత మనం చెప్పొచ్చు. కానీ ప్రజెంట్ అయితే MediaTek Dimensity 7400 Ultra processor కూడా బాగానే ఉంది. కెమెరా పర్ఫార్మెన్స్లో ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ నేను ఎక్స్పెక్ట్ చేశాను. అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రైజింగ్ అనేది రివీల్ అయ్యే వరకు మరి అది దీనికి జస్టిఫై చేస్తా లేదా అనేది మనం చెప్పడానికి లేదు. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ మార్కెట్లో 10,000 mAh battery తోటి ఏ మొబైల్ కూడా కనిపించట్లేదు. కాబట్టి ఎవరైతే ఎక్కువగా బయట ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే డెఫినెట్లీ ఇది ఒక మంచి ఆప్షన్ అవుద్ది. ఇంకోటి, మనం పవర్ బ్యాంక్ క్యారీ చేసేటప్పుడు చాలా బల్కీగా ఉంటుంది, కాకపోతే ఇది చాలా స్లిమ్గా ప్లస్ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది నాకు ఎక్సలెంట్గా అనిపించింది ఇంత ఎక్కువ mAh battery ఇచ్చిన తర్వాత కూడా. దీంతో పాటు వీళ్ళు Realme Link అని చెప్పేసి కొత్త రకమైన చాలా పేపర్ లైట్ వెయిట్ ఉండే ఇయర్ బడ్స్ని అయితే లాంచ్ చేశారు. జనరల్గా చెవిలో కమ్మలు పెట్టుకుంటాం చూసారా, సో అటువంటి డిజైన్లో అయితే ఇది నాకు అనిపించింది. దీంతో పాటు దీనిలో మనకు ఏ ట్రాన్స్లేటర్ని కూడా ప్రొవైడ్ చేశారు. 5.3 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. టైటానియం ఫిట్ డిజైన్ అయితే దీనిలో వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. నిజంగానే చెవిలో పెట్టుకున్న తర్వాత చాలా లైట్ వెయిట్ కనిపిస్తున్నాయి.
అంత ఈజీగా అయితే జారి పడిపోవు. మనకు ఇన్నోవేషన్ కొత్తగా చేశారు వీళ్ళు. అయితే మరి దీన్ని ఇంకా ఎక్కువ లాంగ్ టైం వాడిన తర్వాత అయితే మనం దీని గురించి చెప్పొచ్చు. దీన్ని మనం ఇట్లా బెండ్ చేసుకోవచ్చు, చేసుకొని మన చెవులకు తగ్గట్టు అయితే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సౌండ్ గురించి మాట్లాడినట్టయితే వోకల్ సౌండ్స్ అయినా ఇన్స్ట్రుమెంటల్ సౌండ్స్ అయినా అన్ని చాలా క్లిస్టర్ క్లియర్గా అయితే వినిపిస్తున్నాయి. మరి ఇవి రెండింటికి సంబంధించిన ప్రైజింగ్ అనేది ప్రజెంట్ నేను అన్బాక్సింగ్ చేసే టైంకి అయితే రివీల్ అవ్వలేదు, కానీ రివీల్ అయిన తర్వాత నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మరి మీ మొబైల్లో ఎంత ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది అనేది కింద కామెంట్లో రాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.